హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. ఏంటంటే అనుకోకుండా మా ఆయన అయితే పెయింట్ తెచ్చిండు. అంటే నేను పెయింట్ చూడలేదు తేవడం కూడా, అంటే బయట నుంచి తెచ్చి బయట నుంచి వేస్తున్నాను. నేను లోపల ఉన్నా, పని చేసుకుంటున్నా. ఇక తర్వాత తెలిసింది పెయింటింగ్ వేస్తున్నాడని. కానీ చా చాలా బాగా వేసిండు ఫ్రెండ్స్. కానీ ఎండలో పాపం కష్టపడ్డాడు పెయింటింగ్ వేయడం అయితే, చాలా కష్టపడ్డాడు. మరి పెయింటింగ్ వేసే వాళ్ళు ఎట్లా వేస్తారో పాపం. మా ఆయన అయితే ఆయనకి అలవాట్లేదుగా పెయింటింగ్ వేసేయడం. ఇక అది మొత్తం ఆ దిండు మొత్తం ఇక బయట అంతా వేసిండు పాపం. కానీ ఏమంటే నడుము గుంజుతుంది అని చెప్తున్నాడు అప్పటికే నాకు. ఏం చేయాలి అని అంటే, ఎందుకు వేస్తున్నావు మరి పెయింటింగ్ అంటే, చుట్టాలు వస్తారుగా కొంచెం బాగుంటుంది ఇల్లు అని అని వేస్తున్నా అని చెప్తున్నాడు. అయితే ఎందుకు వేస్తున్నా అంటే పెయింటింగ్, చుట్టాలు ఎందుకు వస్తారంటే మా ఇంటికి పండగ ఉంది, గరిస్తంభము నిలబెడుతుర్రన్నమాట మా ఊర్లో. అందువల్ల ఇక పెయింటింగ్ అయితే బాగుంటుందిగా వేస్తే ఇల్లుకి అనేసి ఇంక వేస్తున్నాడు ఫ్రెండ్స్. కానీ నడుమంతా నొస్తుంది అని అంటున్నాడు. చాలా కష్టపడి ఎండలో, అది కూడా ఎండ పాపం చాలా ఎండ ఉంది. ఎండలో చూడండి చెమటలు ఎట్లా పడుతున్నాయి తనకి. మొత్తం వేసుకుంటూ పోతున్నాడు. ఆయనకి నడుము గుంజుతుందని చెప్తున్నాడు పాపం. ఇక తర్వాత కొంచెంసేపు ఆగు తర్వాత వేయొచ్చుగా అంటే లేదు లేదు మొత్తం వేసి ఇక ఇక్కడ కాక బయట కూడా వేసిండు. ఆ వీడియో నేను తీయలే ఫ్రెండ్స్, ఇది ఒక్క వీడియో తీశాను, చిన్న వీడియో లెక్క అంతేని. అదిగోండి పాపం వేస్తూనే ఉన్నాడు. ఆయనకైతే నడుము అయితే బాగా గుంజుతుంది అంటే. మరి పెయింటింగ్ వేసే వాళ్ళైతే ఎలా వేస్తారో వాళ్ళైతే గ్రేటే అసలు. ఒక్కరోజు మనకి వేస్తే చుక్కలు కనబడతాయి ఎవరికైనా అంతే. మా ఆయన ఇక నాకు నడుములు గుంజుతున్నాయి అని నైట్ అంటున్నాడు. ఇక పాపం చాలా అలసిపోయాడు అనమాట ఎండలో కదా ఫ్రెండ్స్, చాలా అలసిపోయాడు. వేయడము మామూలుగా కాదుగా, అక్కడ లాస్ట్ వరకు పెయింటింగ్ వేయడం చూడండి లాస్ట్ వరకు. అదిగోండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ నుంచి అక్కడ వరకు వేసిండు ఆ ఎండలోని. నేనే అంటే కొంచెం ఆరినాక ఈ వీడియో తీశాను. ముగ్గులు మొత్తం వేసింది, కొన్ని కొన్ని నేను వేసిన ఫ్రెండ్స్. అగోండి ఇక్కడ నుంచి అక్కడ వరకు వేసాడు. ఇవ్వండి చాలా బాగుంది కదా. Okay friends, bye.